ఇస్తూ వచ్చారంటే యేసుక్రీస్తు ప్రభువారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గురించి రాయబడుతూ వచ్చినటువంటి గ్రంథం ఇది. యేసుక్రీస్తు ప్రభువారు వంశావళి వివరించడానికి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆ మాటలు యేసుక్రీస్తు గురించి వివరించబడుతూ వచ్చాయి. ప్రియులరా, ఈ గ్రంథానికి మరొక పేరు ఏంటంటే సత్య గ్రంథము.
గ్రంథం.
ఈ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ఎలాంటి మాటలండి?
సత్యమైనవి,
పొల్లైనను సున్నైనను తీసివేయడానికి వీలు లేనటువంటి మాట.
వీలు లేదు
అటువంటి మాటలు ఇవి. నిరర్థకము కానేరన్నటువంటి మాటలు, నిరర్థకము కానేరన్నటువంటి మాటలు, అటువంటి మాటలు ఇందులో పొందుపరుస్తూ వచ్చారు.
మాటలు.
పరిశుద్ధ గ్రంథం యొక్క వివరణ, క్లుప్త వివరణ ఇది. ఆ దైవ లేఖనాల గురించి ఒక అధ్యాయమే దేవుని వాక్యం గురించి రాయబడుతూ వచ్చింది. ఏ అధ్యాయమో చెప్పగలుగుతారా? ఏ అధ్యాయం అండి? ఒక అధ్యాయము, అతిపెద్ద అధ్యాయం అది బైబిల్లో. దేని గురించి? దేవుని వాక్యం గురించి రాయబడుతూ వచ్చింది ఆ అధ్యాయం అంతా.
యెషయా
ఆ కీర్తనలు 119వ కీర్తన.
119.
అందులో దేవుడు అంటున్నాడు, ఆ పరిశుద్ధాత్ముడు బయలుపరిచేటటువంటి మాటలు, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదినిచ్చెను అంటున్నాడు. ఆయన వాక్యముకు ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఆయన వాక్యమునికి విరుద్ధంగా వచ్చుండమైతే ఈరోజు ఈ కృతజ్ఞత కూడిక ఉండేది కాదు. దైవ లేఖనము అయినటువంటి దేవుడు యేసు ప్రభువారు ఆయన బయలుదేరి వెళ్తూ ఆయన్ని అపవాదికి చేత శోధించబడ్డానికి కొండ మీదకి వెళ్తున్నప్పుడు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడండి? అపవాది అంటున్నాడు, నువ్వు దేవుని కుమారుడు కదా, నీకు శక్తి ఉంది, ఆకాశం భూమి నీ ద్వారా సృష్టించబడ్డాయి, నువ్వు దేవుని కుమారుడు, నీకు అసాధ్యమైన కార్యం ఏదీ లేదు, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను అన్నప్పుడు ఏమంటూ వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు? మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తారు. ఈరోజు నువ్వు నేను జీవిస్తున్నావంటే ఆయన మాట, ఆయన వాక్యమైనటువంటి దేవుడు. అందుకనే నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధలలో నెమ్మదినిచ్చింది. అటువంటి వాక్యాన్ని కలిగి ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రింట్ చేయడానికి అనేక మంది ప్రయాసపడుతూ వచ్చారు, తర్జుమా చేయడానికి. ఒకసారి ఈ గ్రంథము ప్రొటెస్టెంట్స్ కాకుండా క్యాథలిక్స్ దగ్గర ఉండేది. రోమన్ క్యాథలిక్స్ అంటారు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఏం చేస్తూ వచ్చారంటే, వారి దగ్గరే ఉండేది ఈ గ్రంథము. అసలు ఈ గ్రంథానికి గురించి ఎక్కడ దొరికినాయి అంటే ఇందులో మాటలు ఎక్కడ దొరికినాయండి? ఒక ఆయన అంట సముద్రం ఒడ్డు దగ్గర, మృత సముద్రం దగ్గర ఏదో ఒక ఆకతాయిగా రాయేసాడట. రాయేస్తే కుండ పగిలినట్టు శబ్దం వచ్చింది. కుండ పగిలినట్టు శబ్దం వస్తే ఏంటని చూస్తే అందులో చర్మపు కాగితాలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథం కనబడ్డది. ఆ రోజు చర్మపు కాగితాల మీద రాస్తూ వచ్చేటటువంటి వారు అలా దొరుకుతొచ్చింది. ఒక ఆయనట యెషయా గ్రంథాన్ని ఆ పందిరి మీద ఆరేసేసుకున్నాడంటే తెలియక ఆ చర్మపు కాగితాలన్నింటినీ ఆరబెట్టాడట. తర్వాత అది తెలుసుకుని మనకి ఈ గ్రంథం మనం చేతులకు రావడానికి దేవుడు ఎంతగానో సహాయపడుతూ వచ్చాడు. మార్టిన్ లూథర్ ఏం చేస్తూ వచ్చాడంటే ఒక మాట చదువుతూ వచ్చాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని ఒక మాట పట్టుకున్నాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. అయితే ఆ మాట బట్టి ఏం చేస్తూ వచ్చాడు? ఈ పరిశుద్ధ గ్రంథము వారి చేతుల్లో నుండి బయటికి తీసుకొచ్చాడు. ప్రతి వ్యక్తి నీతిమంతుడు కాగలడని, జీవించడానికి విశ్వాసము అవసరమని ఏం చేస్తూ వచ్చాడంటే ఆయన ఈ మాట ద్వారా తప్ప విశ్వాసం ఎవరిలో ఉండదని చెప్పి ఈ మాట పరిశుద్ధ గ్రంథాన్ని మార్టిన్ లూథర్ గారు తీసుకొచ్చారు. ఆ రోజు ఎవరి దగ్గర ఉండేది కాదు. అలాంటి పరిశుద్ధ గ్రంథంలో అతి ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఉన్నాయి. అతి ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథాన్ని ఎలా చదవాలంట? నేను ఎప్పుడు చెప్తూ వచ్చాను, ఎవరికైనా జ్ఞాపకం ఉంటే చెప్పండి. పరిశుద్ధ గ్రంథం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి మనం? నీకు గుర్తుండాలంటే ఒక చక్కని అనుభవజ్ఞులైనటువంటి దైవజనులు ఎలా చదవాలో తెలియజేస్తూ వచ్చారు. చెప్పండి, ఎలా చదవాలంటండి దీన్ని? ఒక ఆయన అంటున్నాడు, నేను బైబిల్ కింద పెట్టి చదువుతూ వచ్చాను. అసలు కిందే పెట్టకూడదండి బైబిల్, పరిశుద్ధ గ్రంథాన్ని మోకాటి మీద చదవాలి. మరి నేను ఎలా చదువుతున్నాను తెలుసా? పడుకునే చదువుతున్నా. నేను ఉన్నది చెప్పుకోవడానికి సిగ్గుపడను, కానీ చెప్తున్నా. ఒక్కోసారి నాకు ప్రయాసపడి ఒకసారి ఇదైనప్పుడు జారబడి లేకపోతే పడుకుని లేకపోతే పరిశుద్ధ గ్రంథాన్ని చదవాల్సిన క్రమం ఏంటంటే మోకాటి మీద చదవాలి. ఎక్కడి నుంచి చదవాలంటే మొట్టమొదటిగా మత్తయి సువార్తను ప్రారంభించాలి. మత్తయి సువార్తను ప్రారంభించాలి. మత్తయి సువార్తలో నువ్వు చదివిన ప్రకటన గ్రంథం వరకు వచ్చిన తర్వాత పాత నిబంధన 4-5 సార్లు తిరిగేసేయాలి. అబ్రహాం కుమారుడు, దావీదు కుమారుడు అనేటువంటి యేసుక్రీస్తు వంశావళి మొట్టమొదటి వచనం ఇదే. దేనిలో? కొత్త నిబంధనలో అబ్రహాం గురించి తెలుసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? దావీదు గురించి తెలుసుకోవాలి. అబ్రహాంకు ఉన్నటువంటి దావీదుకు ఉన్నటువంటి సంబంధం గురించి తెలుసుకోవాలి. వారు ఇంకా చాలా లోతుగా ఆ యొక్క వంశ క్రమములు వివరిస్తున్నప్పుడు వారి గురించి తెలుసుకోవాలి. వారి గురించి తెలుసుకున్న క్రమంలో ఒకసారి పాత నిబంధన తిరిగేసేయాలి. అప్పుడే నీకు పరిశుద్ధ గ్రంథం జ్ఞాపకం ఉంటుంది. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చేతికి ఈ పరిశుద్ధ గ్రంథము ఇవ్వబడుతూ వచ్చింది. ఇవ్వబడుతున్నప్పుడు ఆయన చేతికి ఏ అధ్యాయం చిక్కింది చెప్పండి? ఆయన చేతికి ఏ అధ్యాయము?
యెషయా.
యెషయా గ్రంథంలో ఉన్నటువంటి ఒక అధ్యాయము ఆయన చదవమన్నారు. సమాజ మందిరంలో ఆ ధర్మశాస్త్రాన్ని ఇచ్చి యెషయా గ్రంథాన్ని చదవమన్నప్పుడు ఆయన చదువుతూ వచ్చాడు. ఏ అధ్యాయము? యెషయా గ్రంథము 61వ అధ్యాయము.
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది. ఎవరి మీదకండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీదకి. దీనులకు సువార్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించును. నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదిన దినమున ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపుచుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను ఎవరు పంపాడండి? ఎవరు పంపారు? యేసుక్రీస్తు ప్రభు వారిని పంపారు. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు.